శంకరాచార్యులు చెప్తారు, మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష దర్శనం దుర్లభం ఈ భూమి మీద. మానవ జన్మ రావడం ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ మానవ జన్మ రాదట. వచ్చింది అంటే నువ్వు భగవంతుణ్ణి తెలుసుకోవడానికి నీకు అర్హత వచ్చింది అని నువ్వు అర్థం చేసుకోవాలి. అయినా నువ్వు జన్మ తీసుకుని వచ్చి మర్చిపోయినా ఆ భగవంతుడు మన మీద దయతో ఒక సద్గురువుని పంపించి, నాయనా సత్యమిది, నువ్వు భూమి మీదకి సాధన కోసం వచ్చావు, సాధన మర్చిపోయి వేదనలో ఉంటున్నావు, సాధన చెయ్యి, వేదన లేదన్నా చేస్తారు కొందరు, లాభం లేదని మారిపోతారు కొందరు. అందుకే చెప్తారు మహాత్ములు, అధములు ప్రయత్నించరట, మధ్యములు ప్రయత్నించి ఆటంకాలు వచ్చాయని జారిపోతారట. ధ్యానంలోకి వచ్చాక ఏ రోగం వచ్చిందనుకోండి, ఇంట్లో ఎవరైనా చచ్చిపోయారనుకోండి, ధ్యానం మాకు వచ్చి రాలేదండి, పూజలు చేసినప్పుడు చచ్చిపోయినా మాట్లాడరు, జబ్బులు వచ్చినా మాట్లాడరు. కానీ ధ్యానంలోకి వచ్చేటోడికి చిన్న తలకాయ నొప్పి వచ్చినా, ఏంటో ధ్యానంలో రోగాలు తగ్గుతాయన్నారు, తలకాయ నొప్పి తగ్గలేదు. తలకాయ నొప్పికి నువ్వు ధ్యానం చేయకూడదు, పరమాత్మ దర్శనం కోసం ధ్యానం చేయాలి. తలకాయ నొప్పికి హాస్పిటల్ ఉన్నాయి కదా, ఎళ్ళు కావాలంటే. ధ్యానం వంకెడతావు ఎందుకు? నువ్వు చేసిన పాపం గంప, చేసే ధ్యానం స్పూను, ఎలా తగ్గుతాయి? తగ్గవు. గంపలు గంపలు ధ్యానం చెయ్యాలి. మరి ఈ విధంగా శక్తి పొందితేనే నువ్వు ఏదైనా సాధించగలవు.